Hello everyone, welcome to Srijakka Muchatlu. మీ ఆస్తికి సంబంధించిన ఎన్కంబరెన్సీ సర్టిఫికేట్ ఈసీ పొందడానికి తెలంగాణలో మీరు మీ సేవ పోర్టల్ ద్వారా లేదా ల్యాండెడ్ వెబ్సైట్ ద్వారా ఆన్లైన్ దరఖాస్తు చేసుకోవచ్చు. ఆస్తి వివరాలు, అవసరమైన వ్యవధిని నమోదు చేసి ఫీజు చెల్లించిన తర్వాత, ఆమోదం పొందిన తర్వాత మీరు ఈసీని డౌన్లోడ్ చేసుకోవచ్చు. అధికారిక ఆమోదిత ఈసీ కోసం మీరు మీ సేవ పోర్టల్లో నమోదు చేసుకొని దరఖాస్తు చేయాలి. తెలంగాణలో ఈసీ ఆన్లైన్ ప్రక్రియ ఎలా ఉంటుందో ఇప్పుడు చూద్దాం.
ఫస్ట్ గూగుల్ క్రోమ్ ఓపెన్ చేసిన తర్వాత bhubharati.telangana.gov.in అని లాగిన్ చేయండి. లాగిన్ చేయగానే హోమ్ స్క్రీన్ మీద భూభారతి అనే యాప్ వస్తుంది. దీంట్లో చాలా అనేక రకాల రిజిస్ట్రేషన్కి సంబంధించినవి, అన్నిటికి సంబంధించినవి ఉంటాయి. ఫస్ట్ మనం దీంట్లో ఏం చేయాలంటే లాగిన్ చేసుకోవాలి. లాగిన్ చేసుకునే విధానం ఫస్ట్ మీకు చూపిస్తాను. ఫస్ట్ లాగిన్ ఎలా చేయాలంటే రైట్ సైడ్ మనకు 3 డాట్స్ ఉంటాయి. దాన్ని క్లిక్ చేయగానే స్క్రోల్ చేస్తే లాగిన్ అనే ఆప్షన్ వస్తుంది. లాగిన్లో నేను ఇప్పుడు స్క్రీన్లో కనబడుతుంది ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ యూజర్ది. ఎలా లాగిన్ చేయాలంటే మొబైల్ నెంబరు, పాస్వర్డ్, తర్వాత ఏంటంటే క్యాప్చా ఎంటర్ చేయాలి. తర్వాత సబ్మిట్ చేయగానే మనకు ఓటీపీ వస్తుంది. ఓటీపీని ఏం చేయాలి, తర్వాత ఓటీపీని ఎంటర్ చేసిన తర్వాత క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత మనకు లాగిన్ అవుతుంది. లాగిన్లో రిజిస్ట్రేషన్, మ్యూటేషను, ఆర్ఓరి, మిస్లీనియస్, నాలా మనకు సంబంధించిన ల్యాండ్ డీటెయిల్స్, ఈ చలాను, సెర్చ్ ఈసీ డీటెయిల్స్ క్లిక్ చేయగానే మనకు ఫస్ట్ మన డిస్టిక్ సెలెక్ట్ చేసుకోవాలి. ఫస్ట్ నేను ఆదిలాబాద్ సెలెక్ట్ చేసుకున్నా, మండల్ సెలెక్ట్ చేసుకోవాలా, మండల్ సెలెక్ట్ చేసుకున్న ఆదిలాబాద్ రూరల్. తర్వాత ఏంటంటే విలేజ్ సెలెక్ట్ చేసుకోవాలా. తర్వాత సర్వే నెంబరు, మన సర్వే నెంబర్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ పాటా నెంబర్ కూడా సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత సెర్చ్ ఈసీ డీటెయిల్ అని క్లిక్ చేయగానే మనకు సంబంధించినవి అన్నీ వస్తాయి. అంటే ఈ ల్యాండ్కి సంబంధించినవి అన్నీ వస్తాయి. చూడండి, ఇప్పుడే మనకు స్టేట్మెంట్ ఆఫ్ ప్రాపర్టీకి సంబంధించిన ఒక లిస్ట్ వచ్చేసింది. ఇదే.
Thank you for watching this video.